రైతు సోదరులారా, వరిలో ఎన్ని మందులు వాడినా పిలకల శాతం పెరగడం లేదా? పిలకల శాతం పెరగకుంటే మొక్క ఆరోగ్యంగా ఉండదు, దిగుబడి తగ్గిపోతుంది. Seaweed extract 80%, humic acid 98% మరియు ఫుల్విక్ యాసిడ్ 80% వాడండి. హ్యూమిక్ యాసిడ్ మరియు ఫుల్విక్ యాసిడ్లు ప్రత్యేకంగా వరిలో పిలకల శాతం పెంచడానికి ఎంతగానో దోహదపడతాయి. స్వచ్ఛమైన seaweed 80%, humic acid 98% మరియు ఫుల్విక్ యాసిడ్ 80% వాడడం వల్ల నేలలో ఉన్న 60కి పైగా పోషకాలను మొక్కకు అందిస్తాయి. అందువల్ల మొక్క ఆరోగ్యంగా మారుతుంది, వేరు వ్యవస్థ బలపడుతుంది, కాండం దృఢపడుతుంది, వెడల్పాటి ఆకులు ఏర్పడతాయి, 40 నుంచి 60కి పైగా పిలకలు ఏర్పడతాయి. మీ దిగుబడి రెట్టింపు అవుతుంది. వీటిని వాడిన 10-12 రోజుల్లోనే మీకు స్పష్టమైన మార్పు కనపడుతుంది. అయితే వీటిని సరైన సమయంలో సూచించిన మోతాదులోనే వీటిని మొక్కలకు అందిస్తే మీకు ఫలితం ఆశించిన మేరకు ఉంటుంది. Seaweed extract 80%, humic acid 98%, fulvic acid 80%ను ఎలా వాడాలి, ఎంత మోతాదులో వాడాలి అనేది తెలుసుకునే ముందు మీరు మన ఛానల్కు కొత్తవారైతే, ఇంతవరకు ఛానల్ను సబ్స్క్రైబ్ చేస్తే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి. సీవీడ్, హ్యూమిక్ యాసిడ్ మరియు ఫల్విక్ యాసిడ్లను నాటు వేసుకునే ముందు దుక్కిలో యూరియా, పొటాష్తో పాటు 1 KG seaweed extract 80%, 1 KG humic acid 98% మరియు 1 కేజీ ఫుల్విక్ యాసిడ్ 80%లను వేసి బాగా కలిపి దుక్కిలో చల్లుకోవాలి. ఆ తర్వాత 15 రోజులకు ఒకసారి ఒక్కొక్క కేజీ చొప్పున యూరియాతో కలిపి వరి పొలంలో చల్లుకోవాలి. అంటే నాటు వేసేప్పుడు ఒకసారి, నాటు వేసిన 15 రోజులకు మరొకసారి, నాటు వేసిన 30 రోజులకు మరొకసారి, చిరుపట్ట దశలో మరొకసారి వీటిని ఇతర రసాయన ఎరువులతో కలిపి చల్లుకోవాలి. ఆ విధంగా చల్లుకోవడం వల్ల మీరు ఊహించని పిలకలు చూస్తారు మరియు అత్యధిక దిగుబడిని పొందుతారు. స్వచ్ఛమైన seaweed extract 80%, humic acid 98% మరియు ఫుల్విక్ యాసిడ్ 80% కావాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కు కాల్ చేసి పొందవచ్చు.